Hello guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నిన్న జరిగిన తెలుగు Titans versus Haryana Steelers match యొక్క రివ్యూ అండ్ యూముంబాతో జరగబోయే రేపటి మ్యాచ్లో తెలుగు టైటాన్స్ కోచ్ అయినటువంటి కృష్ణ హుడా గారు ఏ రకమైన స్ట్రాటజీతో రాబోతున్నారు అండ్ రేపు జరగబోయే మ్యాచ్లో పవన్ షెరావత్ ఆడతారా లేదా డీటెయిల్గా మాట్లాడుకుందాం. నిన్న జరిగినటువంటి మ్యాచ్లో మన తెలుగు టైటాన్స్ అదరగొట్టేశారని చెప్పొచ్చు. పవన్ షెరావత్ లేకుండా హర్యానాతో విజయం సాధించడమా అనే క్వశ్చన్ మార్క్ అయితే మన అందరిలో క్రియేట్ అయింది. కానీ మన తెలుగు టైటాన్స్ ఈ మ్యాచ్లో ఎవరి అంచనాలకు అందకుండా హర్యానా స్టీలర్స్ పై ఒక ఘన విజయాన్ని అయితే సాధించడం జరిగింది. ఈ మ్యాచ్లో మన తెలుగు టైటాన్స్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే. ఈ మ్యాచ్లో మెయిన్గా కీలక పాత్ర పోషించింది మన టైటాన్స్ డిఫెన్స్. ఈ మ్యాచ్లో మన టైటాన్స్ టీము హర్యానాకే కాదు, చూసే మనందరికీ కూడా షాక్ గురయ్యేలా చేశారు. ఇటు డిఫెన్స్లోనే కాదు, అటు రైడింగ్లో కూడా పవన్ కుమార్ షెరావత్ లేని లోటు అసలు ఏమాత్రం కనిపించకుండా చేశారు. రైడింగ్ బాధ్యత మొత్తం ఆశీష్ నర్వాల్ అండ్ విజయ్ మాలిక్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ మ్యాచ్లో రైడింగ్లో ఆశీష్ నర్వాల్ సూపర్ 10 చేయగా విజయ్ మాలిక్ 7 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. డిఫెన్స్లో చూసుకున్నట్లయితే సాగర్ 5 points, Shankar Gadai 5 points, Ankit Jaglan 3 points and Ajit 2 points సాధించి డిఫెన్స్లో వాళ్ళు 100% ఇచ్చి టీంని గెలిపించడం అయితే జరిగింది. ఈ మ్యాచ్లో మన టైటాన్ డిఫెన్స్ నుంచి అద్భుతమైన కాంబినేషన్తో కూడిన కోఆర్డినేషన్ ట్యాకిల్ చేయడంతో హర్యానా స్టీలర్స్ లాంటి స్ట్రాంగ్ టీంతో 22 పాయింట్లు తేడాతో విజయం సాధించడం అయితే జరిగింది. ఈ ముంబైతో జరిగే మ్యాచ్లో కూడా మన పవన్ కుమార్ షెరావత్ ఆడకపోవచ్చు. టీంలో స్టార్ ఆటగాళ్ళు లేకపోయినా సరే చిన్న చిన్న నార్మల్ ప్లేయర్స్తో అయినా టీంకి విజయాన్ని అందించవచ్చని కృష్ణ హుడ్డా సార్ అయితే నిరూపించడం జరిగింది. యూముంబా పైన కూడా ఒక చక్కటి స్ట్రాటజీతోనే రేపొద్దున బరిలోకి దిగబోతున్నామని, ఈ మ్యాచ్లో కూడా ఒక డిఫరెంట్ టైటాన్స్ చూస్తానని చెప్పడం అయితే జరిగింది. ఈ మ్యాచ్లో మన టైటాన్స్ విజయం సాధించాలంటే యూముంబా రైడర్స్ అయినటువంటి అజిత్ చౌహాన్ను అండ్ మంజిత్ని ఆపగలిగితే మన టైటాన్స్ సగం విజయం సాధించినట్లే. ఇంకా రైడింగ్ విషయానికి వచ్చేస్తే ఆశీష్ నర్వాల్ అండ్ విజయ్ మాలిక్ యూముంబా డిఫెండర్లను చెక్ చేసుకుంటూ ఆడుతూ చక్కటి రైడ్ పాయింట్లు సంపాదిస్తే చాలు, ఈ మ్యాచ్లో మంచి పట్టు సాధిస్తారు. కిందటి మ్యాచ్లో మన టైటాన్స్లో కొన్ని మార్పులు జరగడం అయితే మనం గమనించాం. డిఫెన్స్లో కృష్ణదుల్ బదులు శంకర్ గడాయిని ఆడించడం అయితే జరిగింది. చేంజెస్ వల్ల మన టైటాన్స్ డిఫెన్స్లో ఎటువంటి మార్పులు వచ్చాయి, టీం యొక్క ప్రదర్శన ఏంటో నిన్నటి మ్యాచ్లో క్లియర్గా కనపడింది. కృష్ణ ప్లేస్లో శంకర్ గడాయిని తీసుకోవడం అనేది సరైనటువంటి నిర్ణయమా కాదా మీరైతే కామెంట్ చేయండి. అలాగే రేపు జరగబోయే మ్యాచ్లో మన టైటాన్స్ you Mumba మీద విజయం సాధించిందో లేదో మీరైతే కామెంట్ చేయండి. ఇది గాయ్స్ వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.